Hi friends, welcome back to village visual tree.
కైసా फिर साहब
ఈ వీడియోలో నేను మీకు నేను వేరే వీడియో కోసం వెళ్తున్నప్పుడు ఇలాగ రోడ్ సైడ్ వీళ్ళు సాయిబాబా అని చెప్పి ఉంటారు కదా, వీళ్ళు ఇలా
చాయ్ బాబా బియ్యం చేస్తున్నాం. అరే బాబా
ఇలాగా పెట్టుకుని ఉన్నారనమాట. చూడొచ్చు, అన్ని బళ్ళన్నీ ఇలా టెంట్లు వేసుకుని ఉంటున్నారనమాట.
ఆ చద్దర్లాగా हमको దాన ధర్మం ఎలాగో
ఇక్కడ ఒకసారి వీడియో తీద్దామని చెప్పి వచ్చాను.
ఏడు ఏడు చాలు గంజా
చూడు, ఇదిగోండి వీళ్ళందరూ ఇక్కడ యాక్చువల్గా
దానం దానం
యూట్యూబ్ ఎలా ఉంటున్నారు మీరు అనేసి చేయడానికి అనమాట.
మాకు ఏమి ఇస్తారు యూట్యూబ్లో వచ్చి?
చెప్తా, కుక్కను ఆపండి సౌండ్. ఇదిగోండి ఇక్కడ వీళ్ళు సెల్ ఫోన్ ఇది కూడా పెట్టుకున్నారు, చార్జర్.
ఏముంది సినిమాలో పెడతారా?
యూట్యూబ్ సెల్ ఫోన్లో వస్తుంది.
అమ్మ, ఏముంది మాట్లాడ ఏమున్నది?
అది ఎలా ఉంటున్నారు ఏంటి మీ లైఫ్ కష్టాలు ఏమున్నాయో చెప్పండి, బాధలు అది చెప్పండి, ఆ బాధలు ఏమైనా ఉంటే చెప్పండి.
కష్టాలు బాధలు, ఈ బాధలు ఉంటే మాకు ఏదైనా ఆనందం కావాలా, మాకు ఆనందం కావాలా, మాకు పైసలు లేదు, ఆనందం పిల్లలు మాకు ఆనందం లేదు, పిల్లలు చిన్న చిన్న ఉంది, ఇక్కడ ఎట్లా బతకాలా ఎట్లా లేదు చెప్పాలా.
అదే అది చెప్పండి, మీ బాధలు ఏమైనా చెప్పండి. కుక్కను ఆపండి, కుక్కను ఆపండి.
మా బాధలు చూడు ఎట్లా ఉంది, మా వర్షం వాన ఎంతకాలం మాకు పైసలు లేదు, బియ్యం లేదు, ఏం లేదు సార్, ఎట్లా మేము బతకాలా,
అదే అంటే చూపిస్తా అందుకే. ఆ కుక్కను ఆపండి, కుక్కను ఆపండి, సౌండ్ విపరీతంగా వస్తుంది.
ఎట్లా బతకాలా మేము, ఏం చేయాలా ఇప్పుడు?
అదే అంటే అదేలేండి. ఇప్పుడు మీది అంటే ఎక్కడ స్వస్థలం ఎక్కడ మీది?
మహారాష్ట్ర మాది, మహారాష్ట్ర
మహారాష్ట్ర నుంచి వచ్చారు. ఎన్నాళ్ళైంది వచ్చి ఇక్కడికి వచ్చి?
వచ్చి ఒక సంవత్సరం అయితే సార్.
సంవత్సరం వచ్చింది. తెలుగు బాగానే మాట్లాడుతున్నారు.
బాగా అయితే తెలుగు మా బా నిజామాబాద్ బార్డర్ మాది ఊరు మధ్యలో.
అయితే ఇప్పుడు మీరు ఇలాగా అంటే కొన్ని కొన్ని ప్లేస్లకి అలా బళ్ళు మీద వెళ్తుంటారా?
అట్లా బండి మీద యాత్ర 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 ఇచ్చే ఎవరు కానీ పది ఇస్తే, ఎవరు కానీ ఐదు ఇస్తుంది, ఎవరు కానీ యాభై ఇస్తుంది, ఎవరు కానీ వంద ఇస్తే, అట్లా పెట్రోల్కు సగం, మాకు సగం, దేవుడికి సగం, అంతే.
బండి మీద వెళ్తుంటారు యాత్ర. అదే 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 ఓకే ఓకే,
ఇంతే మాది మాట. ఎట్లా ఇప్పుడు ఎట్లా బతకాల, ఏం మాది కత్తా ఉంది మాది మహారాజు.
అవును అవునులేండి.
బేరల చూడు ఎట్లా ఉంది మా మా మంచిగా పెట్టుకురా వాట్సాప్లో. ఏ గంగారా వాట్సాప్ తాత
అయితే ఈ ఇదిగోండి ఇవన్నీ బళ్ళు అన్నమాట. వీళ్ళు ఈ బళ్ళు మీద మనం చూస్తుంటాం కదా, ఆ బళ్ళు మీద వచ్చి ఇలాగా సాయిబాబాని పెట్టుకొని వీళ్ళు వెళ్తుంటారు. ఇక్కడైతే ప్రస్తుతానికి ఇలా గుడారాలు వేసుకుని ఉంటున్నారు అనమాట. నేను ఇలాగ రోడ్ సైడ్ వెళ్తున్నప్పుడు చూశాను, సరే చూద్దాం ఒకసారి వీళ్ళు లైఫ్ స్టైల్ ఎలాగ ఉంది ఏంటని లైఫ్ ఎలా ఉందని చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట.
పిల్లలు చిన్న చిన్న వయాల ఉంది,
ఇది సార్ ఇది ఎందుకు యూట్యూబ్ తీస్తున్నా?
పిల్లలు వయ వయాల పిల్లలు ఉంది చిన్న చిన్న
ఇది యూట్యూబ్ యూట్యూబ్ యూట్యూబ్
యూట్యూబ్లో ఏమి యూట్యూబ్లో ఏమి యాత్ర స్వామి ఉన్నాం.
యాత్రలో వెళ్తున్నారా?
యాత్ర
అంతే యాత్ర గురించి.
యాత్ర వెళ్తే కానీ ఫోటో కావాలి కదా, ఫోటో చూపెడుతుంది చాలా.
మేము మేము ఇప్పుడు పూరి జగన్నాథ్ పోతున్నాం రేపు.
అదే అవును, పూరి వెళ్తున్నారా?
మాకు రూపాయి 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 లేదు మాకు ఫోటో కోసం, మంచి కావాలి మాకు.
అంటే కొన్ని కొన్ని ఏరియాలు ఉండి అక్కడికి వెళ్ళి అలాగ ఉంటారా?
అట్లా అట్లా ఒక ఒక మాత ఉన్నది, అక్కడ ఆవు ఉన్నది.
అట్లా అట్లా ఇది అట్లా
ఏది ఆవు? ఆ, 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 ఆ.
ఆవు ఆనకాల ఆవు ఉన్నది.
ఆవుకు మెత్తలేదు, మాకు కూడా మెత్తలేదు, మేము కూడా మా పిల్లలు.
అక్కడ ఒక బండి ఉన్నది
అక్కడ ఒక బండి ఉంది. అదే అదే.
అక్కడ.
ఇప్పుడు ఈ బళ్ళు ఇవన్నీ మీరు మీవేనా ఈ బళ్ళు అన్నీ?
అయ్యి మా సొంతం
మా బంధువులు
సొంతం బళ్ళే.
సొంతం బండి టాటా రూమ్లో మూడు టాటా షీరు ఉన్నాయి.
ఉమ్,
దేశం ఎట్లా ఉన్నది, మేము ఎట్లా ఉంది.
ఉమ్. అది ఇప్పుడు ఇ- ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది మీరు?
పదిహేను రోజులు
మాకు ఉంది
పదిహేను రోజులు అవుతుంది. సో ఇంకొన్ని రోజులు ఉండి వెళ్ళిపోతారా?
ఒక ఓన్లీ ఒక వారం
వారం ఉండి అలాగా మళ్ళీ వేరే ప్లేస్కి వెళ్ళిపోతారా?
ఏరి ప్లేస్కి ఎట్లా ఎట్లా
అక్కడికి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉండి అలా. ఆ,
ఎట్లా ముఖము ముఖం మళ్ళీ
ఏ ఏరి ఏరి ప్లేస్కి పోతే కూడా అట్లనే.
ఆ, ఆ, ఆ. ఉమ్, ఉమ్. ఫ్రెండ్స్ చూడండి, బండి కూడా ఎలా డెకరేట్ చేశారు వీళ్ళు, సాయిబాబా ఇదంతా అనమాట. ఇదిగోండి ఇవన్నీ ఇక్కడ బళ్ళు ఉన్నాయి. వీళ్ళు టెంట్లు వేసుకుంటున్నారు. సో భయ్ అది ఒకసారి చూద్దాం అటువైపు.
ఎట్లా ఇలాగ రాదు సాయి,
గోమాత
ఇలా లేదా దారి లేదు, ఇలాగా కింద నుంచి వెళ్ళాలా?
ఇలాగ రాలే, ఇలాగే సాయి
సో అలాగైతే అలాగే వెళ్దాం. ఓకే ఓకే. ఇదిగోండి వాళ్ళు నీళ్ళు తీసుకెళ్తున్నారు. భయ్యా మరి నువ్వేం చదివావా? చ- ఏ చిన్నప్పుడు ఏం చదువుకున్నావు?
వస్తుంది, చిన్నప్పుడు వస్తుంది. అప్పుడు పది మానేసి ఒక మూడు సంవత్సరాలు
మూడు సంవత్సరాలు అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి ఇక్కడ కూడా కొంతమంది ఉంటున్నారు అనమాట.
మా వాళ్ళు మహారాష్ట్రకి వెళ్ళారు.
మహారాష్ట్రకి వెళ్ళారా?
ఒక ఒక ఎత్తి బాగా
ఆ, అదే అదే. ఇదేంటి వంట చేసుకుంటారు ఇక్కడ?
వంట వంట
ఫుడ్. ఓకే. మరి వర్షం వస్తే పరిస్థితి ఏంటి?
ఇలాగే ఇలాగే ఉంటాము.
ఇలాగే ఉంటారా? ఉమ్. కానీ తెలుగు బాగానే వచ్చింది నీకు.
మాకు తెలుగు, హిందీ,
తెలుగు, హిందీ, మరాఠీ, కన్నడ,
ఆ, హిందీ ఎలాగో
మరాఠీ, కన్నడ.
ఒడిశా,
మీరు ఇక్కడ ఇది కదా మహారాష్ట్ర కాబట్టి మరాఠీ వస్తుంది, హిందీ వస్తుంది.
తెలుగు,
ఆ, తెలుగు బాగానే నేర్చుకున్నారు. ఎన్నాళ్ళైంది మీరు ఇక్కడికి వచ్చి?
ఒడి ఒడిశా.
అయ్యా చాలా సుందరం అవుతుంది.
చాలా సంవత్సరాలు అవుతుందా? ఉమ్.
ఎందుకంటే ఇది గోమాత యాత్ర ఉన్నది.
ఆహాహా.
బండి పగిలిపోయింది బండి.
ఆ. బండి ఆడ సౌండ్ చేయొద్దని చెప్పు వాడికి.
బస్ బస్
సౌండ్ చేయి, సౌండ్ చేయకు. ఉమ్. అయితే గోమాత యాత్ర అనమాట ఇది.
అదిగో అక్కడ ఆరు కళ్ళు ఆవు.
ఉమ్. ఆ. ఆవులు ఆవులు ఉన్నాయి. ఓకే.
ఆరు కళ్ళు
అయితే ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి ఆంధ్ర వచ్చి ఎన్నాళ్ళు అవుతుంది?
చాలా
చాలా
చానాలు అంటే ఎంత? ఆ, బాగానే వచ్చింది కదా తెలుగు మీకు.
అంటే మా ముత్తాత ముత్తాత పని
ఎందుకంటే మేము అన్ని రాష్ట్రాలు తిరుగుతాం, మేము అన్ని రాష్ట్రాలు తిరుగుతాం మహారాష్ట్ర నుంచి.
అక్కడి నుంచి ఆ, ఆ. మహారాష్ట్రలో చదువుతారు.
ఒడిశా, పూరి జగన్నాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్ అట్లా అన్నీ వచ్చాము మేము.
ఆ, ఆ, అవన్నీ వెళ్ళి వచ్చారా? ఆహాహా.
ఆవు దెబ్బలు వెళ్ళి వచ్చాము మేము.
ఆ. అంటే ఇప్పుడు మరి మీకు ఇన్ని తిరుగుతున్నారు కదా, మరి భోజనానికి వాటికి డబ్బులు అది ఎలాగా?
ఆవు దెబ్బలు ఏ ధర్మం ధర్మం దాన్ని
కాదు, కొందరు కొందరు బియ్యం ఇస్తారు, కొందరు కొందరు ఐదు రూపాయలు ఇస్తారు, ఆవుకు మేత పెడతారు ఇలాగే.
ధర్మము బియ్యం ఇస్తారా? ఆ, ఆ, ఆహాహాహా. Okay okay.
ఆవులకు పది ఆవులు పోయింది.
ఆ,
ఆడు వస్తున్నా ఆడు వస్తున్నా
ఆహా! కానీ ఇప్పుడు మిగతా వాళ్ళు మీ ఫ్యామిలీ ఎవరు లే- కనబట్టలేదు ఇక్కడ, కొంచెం మంది ఉన్నారు.
కాదు, ఫ్యామిలీ వాళ్ళు మా మహారాష్ట్ర వెళ్ళిపోయారు.
నాలుగు బండ్లు.
కొందరు మంచి
అయితే భయ్యా, ఇప్పుడు మీరు ఇలా బళ్ళు మీద వెళ్తుంటారు కదా ఊర్లో, మీకేమైనా ఇబ్బందులు ఉన్నాయా అక్కడ?
లేవు,
కాదు, ఇబ్బంది లేవు, అందరూ బాగానే ఉంటారు.
అంతా బాగానే ఉందా?
కొందరు గోమాతకు గడ్డి మేత ఇస్తారు, కొందరు బియ్యం ఇస్తారు, కొందరు ఐదు పది ఇస్తారు.
ఆ, ఆ, ఆ. ఐదు పది ఇస్తారు.
ఇలాగే యాత్రలు చేస్తూ వెళ్ళిపోవాలి.
ఉమ్, ఉమ్.
మాది సోలాపూర్లో పెద్ద గౌ గౌశాల ఉన్నాయి.
గోశాల ఉందా? ఉమ్, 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 ఉమ్.
వెంకటేశ్వర గౌశాల. అదిగో గోమాత ఉంది.
మరి అయితే ఇప్పుడు మీరు చదువు ఎంత చదువుకున్న భయ్యా నువ్వు?
కానీ మాకు చదువు ఉన్నది, యాత్రలకి వచ్చాం. యాత్ర ఎందుకంటే దేవుడు ముక్కులు ఉన్నాయి.
యాత్రలతోనే ఇంకా చదువు మానేశారు. మొక్కులు ఉన్నాయా? Okay okay.
రండి గోమాత చూద్దాం.
ఆ, ఓకే ఓకే.
గోమాత ఖాళీగా పడాలి.
ఇది ఇది ఎవరిది? ఇక్కడ ఎవరు ఉంటున్నారు ఈ టెంట్లో?
ఈ టెంట్ వాళ్ళు మహారాష్ట్ర వెళ్ళిపోయారు.
మహారాష్ట్ర వెళ్ళిపోయారా? ఉమ్. అది ఇప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఈ బళ్ళు మీద ప్యాక్ చేసుకుని వెళ్ళిపోతారు.
ప్యాక్ ప్యాక్ చేసి వెళ్ళిపోయారు మహారాష్ట్ర.
ప్యాక్ చేసుకుని వేరే వేరేగా వెళ్ళిపోవడం అంతే. ఉమ్. ఓ, ఓకే, ఇలా ఉంటారు అనమాట. ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళు లేరంట. ఎమర్జెన్సీ హెల్త్కి ఎవరికై ఒంట్లో బాగోకపోతే మహారాష్ట్ర వెళ్ళారంట. సో ఇలా డేరాలు వేసుకుని ఉంటారనమాట. వర్షం వస్తే ఇబ్బంది కదా.
ఇదిగో ఇలాగే ఇలాగే ఉంటాయి.
ఇదిగోండి అక్కడ వేసుకున్నారు.
ఇలాగే నీళ్ళు అవుతుంది ఇలాగా.
ఉమ్, నీళ్ళు అయిపోతుంది మొత్తం, వాటర్ వచ్చేసి నీళ్ళు అయిపోతుంది. ఇదిగోండి అక్కడ ఆ, గోమాత అదేలే, ఇంకా ఆవు అదే కదా.
రండి గోమాత
అదే అదే. ఇంకా పది ఆవులు ఉన్నాయి ఆడ, అక్కడ వదిలేసాను స్వామి, అక్కడ ఉన్నా పది ఆవులు ఉన్నాయి, పది ఆవులు అంటే ఎన్ని బండి ఆ బండికి ఆ బండికి ఈ బండికి ఉందా?
ఆ, ఓకేలే. ఆ, ఆహా. పది ఆవులు ఉన్నాయా? ఓకే. ఆ, ఆ, ఆ.
ఈ బండ్ల ఈ టాటా షేర్ ఉంటుంది, మూడు ఆవులు ఉంటాయి.
ఆహాహా.
ఈ బండ్ల మూడు రెండు ఉంటుంది,
నాలుగు కొమ్ముల గొర్రె పోతు
రెండు ఉన్నాయి. ఉమ్.
ఈ బండ్ల మూడు ఉంటుంది. పెద్ద బండి
ఆ, మీరు ఇప్పుడు ఈ ఆవుల్ని ఎలా తీసుకెళ్తారు మీరు?
ఈ బండ్లు
బండి ఎక్కి ఓ బండి ఎక్కి
బండి ఎక్కించేస్తారా? బండి ఎక్కించేస్తే మరి ఇప్పుడు ఈ సామాన్ అంతా పెట్టడానికి మీరు కూర్చోవడానికి సరిపోతుందా ప్లేసు?
పైన ప్లేస్ ఉందిగా, పైన ప్లేస్ ఉంది.
ప్లేస్ ఉందా? ఆహా, ఆ, ఉమ్.
దీంట్లో రెండు ఆవులు ఉంటాయి.
రెండు ఆవులు ఉంటాయా?
రెండు ఆవులు
ఓహో, ఆవులు ఎక్కించేస్తారు అలాగా, డోర్ తీసి ఎక్కించేస్తారు. ఓహోహో.
గొంతులో ఒక టైర్ దింపేసి ఆవులకి అలవాటు.
ఆ, ఆ హైట్కి తగ్గట్టు ఎక్కించేస్తారు. ఉమ్. అదే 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 తాడు కట్టేసి చేస్తారు. ఆ, అదే గోమాత.
అది గడ్లు గడ్లు చూడు, గడ్లు అక్కడ గడ్లు ఉన్న ఆవులు.
ఆ, ఆ, గడ్డిలోనే ఉంటాయి. అవును. ఈ ఇది ఇది ఎవరిది? ఇది మీదేనా?
ఇది మాది మాది గుడికి ఎలా ఎలా మేము లేచి అలా గోవు అలా ఫుడ్ కూడా సాయం చేయండి మీరు.
అదే చూపించాం కాబట్టి.
అయ్యి
ఆ, ఏంటి వంట మరి ఏం చేసుకున్నారు వంట?
వంట వంట వంట
ఆ,
ఇదిగో చెప్పు.
భోజనాలు అయిపోయా మీవి? ఆ, కాదు, భోజనం అంటే టిఫిన్లు ఇప్పుడు పది అవుతుంది కదా, టిఫిన్లే చేసారా?
మాకు టిఫిన్ అలవాటు లేదు దీంట్లో.
అలవాట్లేదా? మరి ఏం చేస్తారు?
ఇది ఈ ఫుడ్
ఈ ఫుడ్డా? ఓ, అన్నం తిన్నారు, అన్నం కూర, ఉమ్, రొట్టెలు, చపాతీ అవి.
సాయంత్రం అయితే రొట్టెలు. సరే.
ఉమ్.
ఇప్పుడు పొద్దున
అమ్మా ఏం పేరు నీ పేరు పాప?
అది మాట్లాడదు, దాన్ని తెలుగు రాదు.
మాదే పర్లేదు. అమ్మాయి చదువుకుందా?
ఈ అమ్మాయా?
ఆ,
దానికి మరాఠీ చదువు.
మరాఠీ చదువు, మరాఠీ లాంగ్వేజ్.
తెలుగు చదువుతాను, మరాఠీ మరాఠీ లాంగ్వేజ్.
మీరు ఏ లాంగ్వేజ్లో చదివారు?
మరాఠీ
మా మా మాది మరాఠీ కూడా, మాది మరాఠీ.
మీది మరాఠీ కదా, అదే తెలుగు కాదు కదా. మీకు తెలుగు రాయడం అది వస్తుందా?
తెలుగు రాదు మాకు.
మాకు తెలుగు రాదు.
తెలుగు రాదు, రాయడం చదవడం రాదు.
నాయ్
రాదు తెలుగు.
ఓకే, కానీ బాగానే మాట్లాడుతున్నారు మీరు.
మా మాకు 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 హిందీ, మరాఠీ, తెలుగు, కన్నడ, తమిళ అన్ని అన్ని లాంగ్వేజ్ వచ్చు.
హిందీ మరాఠీ ఎలాగ వస్తుందిలే. ఇప్పుడు మా మహారాష్ట్ర అంటే బాంబే అటు కాబట్టి హిందీ ఉంటుంది, మరాఠీ ఉంటుంది, తెలుగు బాగానే మాట్లాడుతున్నారు.
తెలుగు ఒడిశా కూడా వచ్చు.
ఇక్కడ ఇది ఒడియా
ఒరిస్సా ఒరియా కూడా వచ్చు. ఒరియా కూడా హిందీకి దగ్గరగా ఉంటుంది కదా.
పక్క వాంగ్మేషన్
ఏంటి చెరుకు ఇది? చెరుకు తెచ్చుకున్నారా?
తెలుగు
అన్ని సామాన్లన్నీ ప్యాక్ చేసుకున్నారు, బియ్యం అదంతా.
ఇది బియ్యం బియ్యం
ఓకే, ఏది చావలా?
చావల్ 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 చావల్
బియ్యం
రైస్. ఓకే,
ఇది గో పిండి, పిండి గోధుమ పిండి, నూనె.
గోధుమ పిండి ఇవన్నీ రోటీ కాటికి.
రండి మన గోమాత.
ఏ హాస్పిటల్ హాస్పిటల్
ఇది ఇదేంటి భయ్య ఇది? ఇదేంటిది?
ఇది ఈరోజు విగ్రహాన్ని కడుగు కడుగుతున్నారు, అందుకని బాబా మాల తీసి ఇక్కడ పెట్టారు.
రుద్రాక్ష? అంటే రుద్రాక్ష.
కడుగుతున్నాం మాల బండి కడిగాను.
అది ఇప్పుడు మీరు ఫోన్ ఛార్జింగ్లో ఎలాగా కరెంట్ అది సోలారా, బ్యాటరీ ఛార్జరా?
బల్లునే బ్యాటరీ చార్జరే
ఇంకా సోలార్ ప్యానల్ ఒకటి ఉంది అక్కడ, అవుతుందా?
బ్యాటరీ
అక్కడ ఉంది. అది అది చిన్న బాబా కోసం, అంటే ఫ్యాన్ కూడా
చిన్న బాబా కోసం. ఆహాహా, okay okay. So current night time అయితే లైటింగ్ మరి లోపల ఉండదేమని.
బండి లైట్ల హెడ్ లైట్
ఇది ఈ లైట్లు బండి లైట్లు వేసుకుంటారా?
Head light
okay. Water అది ఎలాగ ఉంది ఇక్కడ మీకు?
కాదు, అక్క అక్కడ బోరింగ్ ఉందిలే,
వాటర్ వాటర్
బోరింగ్ ఉందా? ఓకే.
బోర్ అయినా ఇస్తారు.
అక్కడ ఇది కాలువ కాలువ చూడు అది
కాలువ ఉంది. ఇంతకుముందు ఎక్కడ ఉన్నారు? ఇక్కడ రాకముందు ఎక్కడ ఉన్నారు మీరు?
మనం నర్సీపట్నం తుని అక్క అక్కడ
తుని అక్కడ ఉన్నారా? Okay okay. అయితే తమిళనాడు అటు ఏం వెళ్ళలేదు ఇంకా?
కాదు మా, ఎందుకంటే వెళ్ళాలా వెళ్ళాలి కొంచెం
వెళ్ళాలి ఇక్కడ నుంచి నెక్స్ట్ ఆంధ్ర నుంచి తమిళనాడు వెళ్తారు.
తమిళనాడు, అక్కడ నుంచి హైదరాబాద్, తెలంగాణ తెలంగాణ.
హైదరాబాద్.
ఎందుకంటే మేము పోయాము ఇక్కడ మా వాళ్ళు కొంచెం సీరియస్ ఉన్నారు కదా, అందుకని వెళ్ళాను.
సీరియస్గా ఉన్నారా? ఆంధ్ర అటు వెళ్ళారు.
కానీ బండ్లకు డ్రైవర్ లేవు,
లేరు, అది బల్లుకి డ్రైవర్ లేరు. మీకు డ్రైవింగ్ రాదా?
మాకు డ్రైవర్ వచ్చి మొత్తం డ్రైవింగ్ వచ్చు, కానీ మీద కానీ రెండు బండికి ఉన్నాయి, ఒక బండికి లేవు.
మిగతా బళ్ళకి డ్రైవర్లు ఉండాలి కదా. లేదు. అదే అదే అదే.
అందుకని
అది టాటా షిప్
అయితే మీకు ఇబ్బందులు అయితే ఏం లేవు, ప్రాబ్లం ఏం లేదు.
మాకు తొందర అయితే నిందలు సార్ మా పైన, దొంగలని ఏది అని.
ఏమని? ఎందుకు మీరు అట్లా ఏం చేయరు కదా.
ఎందుకంటే మా మా తన ప్రూఫ్లు ఉన్నాయి, రాధేశ్యామ్ గోశాల ప్రూఫ్ ప్రూఫ్లు ఉన్నాయి. మా మా బొన్న యూట్యూబ్లో కూడా ఉన్నాయి.
యూట్యూబ్లో ఉన్నాయా?
ఇదిగోండి రండి.
ఓకే ఓకే, చూ చూద్దాం ఒక్క నిమిషం, దావనే చూస్తాం. ఓకే బాయ్, అయితే ప్రస్తుతానికి అయితే ఇబ్బందులు అయితే లేవు మీకు, బాగానే ఉంది అంతా.
బాగానే
ఓకే ఓకే. ఇవ్వండి మంచినీళ్ళు తీసుకొస్తున్నారు. అక్కడి నుంచి బోరింగ్ తెస్తున్నారా మంచినీళ్ళు?
ఇదిగోండి.
చూద్దాం ఒక్క నిమిషం, ఆపు ఒక్క నిమిషం, వీడియో అయిపోతే చూద్దాం, వీడియో అయిపోతే చూద్దాం. ఓకే, చదువుతున్నావు నువ్వు?
చదువున్నాను, చదువుతుంది.
చదువుతుందా?
కానీ నేను తీసుకొచ్చి మహారాష్ట్ర నుంచి.
ఆహా, ఎక్కడ మరాఠీలో చదువుతుందా?
ఆ, మరాఠీ.
ఆహాహా. ఏ ఎన్నో క్లాస్ చదువుతుంది?
అదే ఒక ఒక నెల అయింది జాయిన్ చేసి.
ఆహా, నెల అయిందా?
ఆ,
ఓకే. ఏంటి మామిడికాయ మొక్కలా?
మామూలుగా.
ఆవకాయ లాగా అనమాట. ఓకే.
కోళ్ళు.
ఏంటి ఇన్ని పూసలు వేసుకున్నావు నువ్వు? బా స్టైల్ చూడా. ఆహా ఆహా.
तोंडात माझं बिंदरून घातले आहे.
పాట అయితే డ్యాన్స్ చేస్తామట. ఓకే భయ్యా, thank you. ఇల్లు అది చూపించారు మీది. ఇదిగోండి, వీళ్ళు ఇలాగా పైన దుప్పట్లు అవి వేసుకుంటారు. ఇప్పుడు ఎండాకాలం పర్లేదు కానీ శీతాకాలం అయితే చలి బాగుంటుంది కదా, టండా టండా ఉంటుంది అసలు.
మేము చల్లకాలం నీళ్ళు ఉండం.
ఆ, కిందకి వెళ్ళిపోతారా?
కింద కింద కిందకి.
ఆ, ఓకే ఓకే.
ఎండాకాలంలో ఇక్కడ
ఆ,
పోతే ఎండ ఉంది.
Okay okay.
మా నాన్న బాగా.
ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేస్తే నాకు మరి సపోర్ట్ ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye. Thank you, thank you all. మరొక వీడియోలో కలుస్తాను. మీకు కూడా thanks భయ్యా, చాలా విషయాలు చెప్పారు. Thank you, thank you very much.